పల్నాడు జిల్లా నరసరావుపేట మండలం ప్రముఖ శైవ క్షేత్రం కోటప్పకొండ త్రికోటేశ్వరుని ఏకాదశి సందర్భంగా దర్శనానికి భక్తులు పోటెత్తారు. ఎమ్మెల్యే డాక్టర్ చదలవాడ అరవిందబాబు, tdp శ్రేణులు, భక్తులు కోటప్పకొండ గిరి ప్రదక్షిణ చేస్తున్నారు. కోటప్పకొండకు ప్రత్యేక బస్సులు నిర్వహించిన ఆర్టీసీ సోపాన మార్గంలో మెట్ల పూజలు నిర్వహించి త్రికోటేశ్వరుని దర్శించుకున్న భక్తులు గిరి ప్రదక్షిణ అనంతరం త్రికోటేశ్వరుని ఎమ్మెల్యే డాక్టర్ చదలవాడ అరవిందబాబు దర్శించుకున్నారు.
మీడియా సోదరులందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు తెలియజేస్తూ భక్తులందరం కూడా మరి త్రికోటేశ్వర స్వామి సన్నిధిలో ఉండటం జరిగింది. మరి హిందూ సాంప్రదాయంలో మొట్టమొదటి పండుగ తొలి ఏకాదశి. మరి తొలి ఏకాదశి పండుగ ప్రతి శివాలయంలో ప్రతి గుడిలో కూడా అర్చనలు కూడా అన్ని ఎంతో ఘనంగా చేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఎంతో విజయవంతం చేసుకుంటాము. ఎందుకంటే తొలకరి మొదలైనప్పుడు తొలి ఏకాదశి మనం మొదలు పెడతాము, పండగ చేసుకుంటాము. ఈ తొలకరిలో తొలి ఏకాదశిలో విత్తనాలు వేస్తాము. మరి వ్యవసాయం కూడా మొదలు పెట్టడం జరుగుతుంది కాబట్టి పంటలు బాగా పండాలి, వర్షాలు బాగా పడాలి, అదేవిధంగా ప్రజలందరూ కూడా సుఖ సంతోషంతో ఉండాలని చెప్పి తొలి ఏకాదశి పండుగని ఘనంగా చేసుకుంటాము. ఈ కార్యక్రమాన్ని కోటప్పకొండ మీద ఎంతో ఘనంగా చేయడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ ఏర్పాట్లన్నీ కూడా భక్తులకి సౌకర్యాలు చక్కగా కలుగు చేయడం జరిగింది. దాదాపు 30,000 మందికి భోజనం ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా దర్శనం కూడా చక్కగా జరిగేటట్టు ఎక్కడ కూడా రద్దీ లేకుండా దర్శనం సుజావుగా జరిగేటట్టు ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా తొలి ఏకాదశి అనగానే మరి కోటప్పకొండ గిరి ప్రదక్షిణ గుర్తొస్తుంది మనందరికీ కూడా. ఇది దాదాపు 8.5 కిలోమీటర్లు గిరి ప్రదక్షిణ చేయాల్సి వస్తుంది. ఈ దారి మొత్తాన్ని కూడా శుభ్రం చేసి రోలర్ వేసి చక్కగా చేయడం జరిగింది. ఎక్కడ కూడా పాదాచారులకి గిరి ప్రదక్షిణ చేసే భక్తులు ఎవరు కూడా రాళ్లు గుచ్చుకోకుండా ఏర్పాట్లు చేయడం జరిగింది. కాబట్టి మరి డిఎఫ్ఓ సహాయంతో అదేవిధంగా కోటప్పకొండ ఏసీ ఈఓ గారితో సహాయంతో ఈ కార్యక్రమం ఘనంగా ఏర్పాటు చేయడం జరిగింది. మరి మీడియా సోదరులందరూ కూడా దీనికి అందరూ కూడా అండగా ఉండటం అనేది చాలా గొప్ప విశేషం కాబట్టి అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరొకసారి తెలుగు ఏకాదశి శుభాకాంక్షలు.